ఏ కుర్రోళ్ళు, ఈ రోజు మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. నా ఫ్రెండ్ ఒక అతను వాలంటీర్ గా వర్క్ చేస్తున్నాడు. రోజు అతను కలిసి వాళ్ళ డే ఎలా ఉంటుందో తెలుసుకుందామని ట్రావెల్ అవుతున్నా.
రే, ఈ వాలంటీర్ జాబ్ తో నువ్వు హ్యాపీగా ఉంటున్నావా?
వాలంటీర్ జాబ్ అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
నువ్వు కరెక్ట్గా 1వ తారీఖుకి పెన్షన్ ఇచ్చేస్తావా?
ఒకటి దాన్ని పెన్షన్ ఇస్తాను రా. ఏం నమ్మకం లేదా? దా అయితే చెప్తాను నేను. టైం ఎంత అయింది? 7 అయింది కదా. దా పెన్షన్ ఇస్తాను, నువ్వు కూడా నాతో కూడా వద్దు.
మీకు టైంకి పింఛన్ వస్తుందండి? వస్తుందండి. మీకు వాలంటీర్లు పింఛన్ ఒకటే కాకుండా ఇంకా ఏ విధంగా ఉపయోగపడుతున్నారు?
ఏదన్నా చిన్న చిన్న పనులు ఏమైనా చేయాలన్నా వాలంటీర్ దగ్గరికి వెళ్తుంటే మా పనులు త్వరగా అవుతున్నాయండి.
ఈ పింఛన్ డబ్బులతో మీరు ఏం చేస్తారు?
కుటుంబం నడుపుకోవటం, ఏమన్నా ఆరోగ్యం బాగోకపోతే మందులు తెచ్చుకోవటం.
ప్రతి నెల 1వ తారీఖుకి పింఛన్ ఇస్తున్నారా? మీరు ఈ పింఛన్ డబ్బులతో ఏం చేస్తారు?
ఏం చేయండి, ఇంట్లో ఖర్చులకి, మాకు రోగాలకి బిళ్ళలకి టాబ్లెట్లు అయితే తెచ్చుకోవటం అయిపోతుంది.
సో కుర్రోళ్ళు చూశారు కదా, జగన్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాలంటీర్స్ అనే సిస్టమ్ పెట్టారు. ఆ వాలంటీర్స్ ప్రతి నెల ఇంటికి వెళ్ళి మరి వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.